Praise the Lord everyone. దేవాది దేవునికి స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత చెల్లునుగాక. రాత్రి అంతయు మంచి నిద్రతో ఆయన మనల్ని దీవించి మరొక దినంలోనికి మనల్ని సజీవ లెక్కలో చేర్చిన దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. వేకువనే ఆయన పాద సన్నిధిలో కూర్చుని మొరపెట్టు వారికి మరెవ్వరి పాదాల దగ్గర కూర్చునే అవసరం రాకుండా దేవుడు మెండుగా దీవెనలు కుమ్మరించేవాడై ఉంటున్నారు. రోజంతటిని ఒక చక్కని మార్గంలో, తిన్నని మార్గంలో, ఆలోచన యుక్తమైనటువంటి మార్గంలో నడవడానికి ఉదయాన్నే మన యొక్క హృదయములను అలాగే మన యొక్క బుర్రలను కూడా జ్ఞానంతో నింపమని దేవాది దేవుని సన్నిధిలో మోకరిల్లి ఆయనకు మొరపెట్టుకుందాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వము మీద, సమస్తం మీద, మా జీవితములన్నింటి మీద అధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నీ సార్వభౌమాధికారానికి మా యొక్క జీవితములన్నింటినీ, మా యొక్క గృహములను, మా యొక్క బిడ్డలను ప్రభువా, మీరు మాకిచ్చిన సమస్తాన్ని కూడా మీ పాదాల దగ్గర ఉంచుతున్నాము. సహాయం చేయండి, నడిపించండి. మా చుట్టూ మీరు వేసినటువంటి కంచెను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ బిడ్డల చుట్టూ మీరు వేసినటువంటి ప్రాణముల చుట్టూ, వారి యొక్క చేతి కష్టార్జితముల చుట్టూ, వారి గృహముల చుట్టూ, వాహనముల చుట్టూ మీరు వేసిన కంచెను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయితే ప్రభువా యేసయ్య, మా జ్ఞానం కాదు, మా యొక్క బలము కాదు, మా తెలివి కాదు, కానీ నీ యొక్క కాపుదలను చూడగల నేత్రములు మీ బిడ్డలకు దయచేయండి. మీ యొక్క ప్రజెన్స్ను, మీ వారి చుట్టూ మీరు ఉంచినటువంటి దేవదూతల కాపుదలను చూడగల నేత్రములు వారికి దయచేయండి. అయ్యా, ఈ దినమంతయు నీ యొక్క కృపలో, నీ యొక్క దీవెనలో ప్రతి ఒక్కరిని నడిపించండి. ప్రయాణంలో ఉన్న వారందరినీ కూడా క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. అయ్యా, ఎవరెవరైతే ఈరోజు ఒక మంచి పనులు మొదలు పెట్టబోచున్నారో వారికి మీ కాపుదలను దయచేయండి, విజయమును దయచేయండి. ఎవరెవరైతే జాబ్స్కి వెళ్తున్నారో వారికి విజయం దయచేయండి, జాబ్స్ దయచేయండి. ఏ బిడ్డలైతే ఎగ్జామ్స్కి వెళ్తున్నారో, ఏ బిడ్డలైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరినీ కూడా నీ జ్ఞానంతో నింపి లీడ్ చేయండి తండ్రి. ఎవరెవరైతే కోర్టు సమస్యలో ఉన్న వారికి కోర్టుకు హాజరవుతున్నారో వారికి మీ పక్షముగా న్యాయమును జరిగించండి, వారి పక్షముగా వ్యాజ్యమాడి వారిని గెలిపించండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారికి మరి ఒక కొత్త రోజుతో, ఇదిగో నేను మిమ్మల్ని మరవలేదు, నా జ్ఞాపకంలో మీరున్నారు, ధైర్యంగా ఉండండి అని మరి యొక్క దినమును ఇస్తూ వారిని దీవిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరణంలోంచి జీవంలోనికి వారిని దాటించండి తండ్రి. వృద్ధులు ప్రభువా, ఈ చలికాలంలో తండ్రి ఎంతగానో బాధలు పడుచూ ఉండారు. నొప్పులతో, శ్వాస సంబంధమైన ఇబ్బందులతో ప్రభువా వారు ఎంతగానో ఇబ్బంది పడుతుంటారు. సహాయం చేయండి. మీ వెచ్చని కౌగిలిలో వారిని సేద తీర్చండి తండ్రి. ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని కాపాడే నా తండ్రి నాకున్నాడన్న ధైర్యము వానికి దయచేయండి ప్రభువా.
చిన్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. స్కూల్కు, కాలేజెస్కు వెళ్తుండగా, వస్తుండగా రాకపోకలో తోడుగా నడిపించండి. మీ యొక్క జ్ఞానముతో, బుద్ధులతో వారిని నింపండి. మీ యందు భయభక్తులతో తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలందరినీ కూడా మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నాను. గర్భఫలం లేని బిడ్డలను సహాయం చేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరొక నూతన దినంతో, మరొక నూతన ఉత్సాహంతో, నూతన నిరీక్షణతో వారిని నింపి మీ కార్యమును వారి పట్ల జరిగించండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి ఒక్కరిని మీరు లీడ్ చేసి మీ కృపలో ఏ తప్పుడు ఆలోచనలు, తప్పుడు నడకలు, తప్పుడు త్రోవలు వాళ్ళు వెళ్లకుండా, కుడికైనను ఎడమకైనను తిరగక తిన్నని మార్గంలో నడిపిస్తూ వారందరినీ కూడా క్షేమంగా మరల గృహం చేరే వరకు నీ యొక్క కౌగిల్లో దాయమని, నీ యొక్క హస్తపు నీడలో దాయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.